అందరికీ నమస్కారం. రేపు అనగా మార్చి 9వ తేదీ శనివారం మదనపల్లిలో కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక మైనార్టీ సదస్సును నిర్వహించతలపెట్టి, ఆ సదస్సుకు ముఖ్య అతిథిగా రాష్ట్ర మైనార్టీ ఇన్ఛార్జ్ కర్ణాటక నుంచి డాక్టర్ రఫీక్ అహ్మద్ గారు వస్తున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మైనార్టీ అధ్యక్షులు సాహిల్ దాదాగాంధీ గారు, అలాగే అన్నమయ్య జిల్లా మైనార్టీ అధ్యక్షులు పఠాన్ మన్సూర్ అలీ ఖాన్ గారు, ఇంకా అన్నమయ్య జిల్లాలో నుంచి మైనార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ పార్టీలో కీలక బాధ్యతలు నిర్వహిస్తూ వాళ్ళందరూ రేపు ముఖ్య అతిథులుగా వచ్చి మదనపల్లిలో ప్యారడైజ్ ఫంక్షన్ హాల్ నందు ఏర్పాటు చేసిన ఈ సదస్సులో మదనపల్లి నియోజకవర్గ మైనార్టీ సోదర సోదరీమణులకందరికీ కాంగ్రెస్ పార్టీ గురించి, కాంగ్రెస్ పార్టీ అవసరం గురించి, కాంగ్రెస్ పార్టీ మైనార్టీలకు ఏం చేస్తుందో దాని గురించి వివరించి కాంగ్రెస్ పార్టీ ఆవశ్యకతను చెప్పబోతా ఉన్నారు. కాబట్టి రేపు జరిగే ఈ సదస్సుకు మదనపల్లి నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున మైనార్టీ సోదర సోదరీమణులందరూ హాజరై కాంగ్రెస్ పార్టీ అవసరాన్ని గుర్తించవలసిందిగా నేను ప్రతి ఒక్కరిని విన్నవించుకుంటూ, అలాగే రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఎంత అవసరమో ప్రతి ఒక్కరూ కొద్దిగా మీ సమయాన్ని కేటాయించి దాన్ని గమనించవలసిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున ప్రార్థిస్తున్నాను.